కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతు ప్రకటించారు రెడ్డి సంఘం ప్రతినిధులు. karimnagar ప్రెస్ భవన్లో రెడ్డి సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు జగ్గారెడ్డి, ఐక్యవేదిక అధ్యక్షులు వంచ సుదర్శన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆగస్టు 15 లోపు వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, రెడ్డి కార్పొరేషన్ ద్వారా మరిన్ని సంక్షేమాలు చేపడతారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. వరి మద్దతు ధరకు తోడు 500 రూపాయల బోనస్ కూడా చెల్లిస్తామని సీఎం హామీ ఇచ్చినందుకు తమ సంఘం మద్దతు తెలుపుతున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
మా karimnagar పార్లమెంటు అభ్యర్థి రాజేంద్రరావు గారికి బలపరిచి టికెట్ ఇవ్వడం జరిగినది. రాజేంద్రరావుకు మా రెడ్డి సంఘాల ఉమ్మడి జిల్లా karimnagar అందరము బలపరుస్తున్నాము. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే 6 గ్యారంటీలు అప్పుడు చేసిరో 5 గ్యారంటీలు వస్తున్నాయి. 15 ఆగస్టు లోపల మళ్ళీ 6వ గ్యారంటీ కూడా ఇస్తానని ఒప్పుకున్నాడు. ఏదైతే మాట అంటాడో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా తీరుస్తాడు. 6 గ్యారంటీలకు 5 గ్యారంటీలు చేసి మహిళలకు ఉచిత బస్సు కానీ మరియు 500కే గ్యాస్ సిలిండర్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తూ నువ్వు ఒక్క దాని గురించి ఒక్క కరెంటు 200 రూపాయల 200 యూనిట్లకే కరెంటు కానీ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నావు. 6 గ్యారంటీలే కాక మరియు ఇంకా ఎన్నో చేసేటివి ఉన్నాయి. తెలంగాణ.
వెలిచాల రాజేందర్రావుకు మేమందరం రెడ్డి సంఘాలు ఏకమై మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి చేసే కార్యక్రమాలు ఇప్పటికే 5 నెరవేర్చిండు. ఇంకొకటి ఆగస్టు 15 లోపల మన 2 లక్షల రుణమాఫీ చేస్తాడు. ఖరీఫ్ సీజన్లో మనకు వడ్లకు ఎట్లా బోనస్ 500 ఇస్తా అని హామీ ఇచ్చిండ్రు, అదే విధంగా చేస్తారు. కాబట్టి మన రెడ్డి సోదరులారా, ఎక్కువ మంది రైతులమే ఉంటాం కాబట్టి ఇంటికొక్కరు ముందుకొచ్చి దాదాపు ఇంట్లో అందరినీ తీసుకొని మనకు 13 నాడు పోలింగ్ నాడు ఖచ్చితంగా ఓటు 100% వేసేటట్టు కాంగ్రెస్ పార్టీకి మీరందరూ వేసి ఆ భారీ మెజార్టీతోటి రాజేందర్ రావును గెలిపించాలని మనవి చేస్తున్నాను.